రావద్దని చెప్పు కృష్ణ, రావద్దని చెప్పు. అక్కడే ఉండండి కృష్ణ.
సచివాలయ వ్యవస్థలో మన గ్రామ స్థాయి నుండే ఏదైనా సమస్యలున్నా పరిష్కరించేందుకు అవకాశం వచ్చింది. అంతకుముందు మండల ఆఫీసుల చుట్టూ తిరగాలి, జిల్లా ఆఫీసుల చుట్టూ తిరగాలి, పనులు అయ్యేది కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా గ్రామ స్థాయి నుండే సచివాలయాలు ఏర్పాటు చేసుకొని, వాలంటీర్స్ని ఏర్పాటు చేసుకొని పరిపాలన సాగిస్తూ ఉన్నాం. పెన్షన్ల విషయంలో పసిబిడ్డలైన వాలంటీర్స్ చాలా బాగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ డెబ్బై ఇళ్ళు ఎనభై ఇళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళకందరికీ అందుబాటులో ఉండడం, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పి అడగడం, పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే చంద్రబాబు కోర్టులో వేయించి నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు సన్నిహితుడితో పెన్షన్లని వాలంటీర్స్ని ఇవ్వకుండా చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు పెన్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి ఈ ఎండల్లో బయటకు వచ్చి. అటువంటి కుట్రలు కుతంత్రాలు కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకు అండగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అడగకుండానే పథకాలు ఇచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి ఇచ్చారు, ఆసరా ఇచ్చారు, చేయూత ఇచ్చినారు, సున్నా వడ్డీ ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చినారు, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు, రజకులకు డబ్బులు ఇచ్చినారు, మంగళవారికి డబ్బులు ఇచ్చినారు. అందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంట. బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఒక పక్క రాజశేఖర రెడ్డి గారి కూతురు, చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహమే పుట్టింది. మనకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు. మంచి మనసున్న మహారాజు, ఎప్పుడు కూడా పేదలు బాగుండాలని కోరుకునే వ్యక్తి. పేదల మనసుల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి.